జిల్లా జడ్జి మేడం గారు సునీతా టీచర్ మేడం గారికి స్టేజ్ పైన రావాల్సిన ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మన నిజామాబాద్ కమిషనర్ సిపి సార్ గారికి స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత మన పద్మావతి మేడం గారు జడ్జి మేడం గారికి స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాము. తర్వాత మన ఐపీఎస్ ట్రైనింగ్ ఐపీఎస్ మేడం గారికి స్టేజ్ పైన రావాల్సిందిగా కోరుతున్నాం. అడిషనల్ డీసీపీ సార్ స్టేజ్ పైన రావాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత ఆర్డీఓ సార్ గారికి, రాజేంద్ర సార్ గారికి స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత ఏసీపీ ఏసీపీ సార్ గారికి స్టేజ్ మీద రావాల్సింది కోరుతున్నాం. ఎంపీపీ గారిని ఎంపీపీ మేడం గారికి స్టేజ్ పైన రావాల్సింది కోరుతున్నాం. దుబ్బాక
రావాల్సిందిగా మేము మనవి చేస్తున్నాము. అందరూ కూడా శ్రద్ధతోటి వినాలని చెప్పేసి వాళ్ళు చెప్పేది మీ న్యాయపరమైనటువంటి లీగల్ అడ్వైజెస్, అదేవిధంగా లీగల్ పరమైనటువంటి ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ చెప్పడం జరుగుతుంది. దానికి సంబంధించి ఒక ఐదు పది నిమిషాల్లో ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ అవుతుంది. ఇంకా మీ విలేజర్స్ ఎవరైనా ఉన్నా కానీ కొంచెం తొందరగా తీసుకోవాలని చెప్పేసి మనవి చేస్తున్నాము.
వీడీసీ వాళ్ళు కానీ ప్రజలందరం కానీ కలిసి అయితే ఏం ప్రాబ్లం చేసుకోలేము మేము. ఒకటేంటంటే కోరుకునేది, మా వీడీసీ ద్వారా కొన్ని మంచి పనులు చేసుకుంటున్నాం సార్. అంటే ప్రధాన మన ప్రైమరీ స్కూల్ ఉంది, దానికి సంవత్సరానికి ఐదు లక్షలు గవర్నమెంట్ టీచర్ లేక ప్రైవేట్ టీచర్లను అరేంజ్ చేసుకొని ఐదు లక్షలు దాదాపు సంవత్సరానికి ఫీజులు చెల్లించి ప్రైవేట్ టీచర్లతో వెలిబుచ్చుతున్నాం మేము. అంటే ఇటువంటి కొన్ని మంచి ఇప్పుడు ఈ సీసీ కెమెరాల ద్వారా కానీ దొంగల బెడద లేకుండా సీసీ కెమెరాలు కానీ ఇంకేమైనా ఇతర ముఖ్య పనులన్నీ మేము ఇలా అరేంజ్ చేసుకొని ప్రాబ్లం తీర్చిదిద్దుకుంటున్నాం మేడం. కూడా అందరం కలిసిమెలిసి ఉంటున్నాము, ఇక ముందు కూడా కలిసిమెలిసి ఉంటామని కోరుకుంటున్నాం. Thank you madam.
రావాల్సిందిగా కోరుతున్నాం. అమ్మ ఒకసారి చెప్పండి, ఎవరన్నా ఉంటే మన వాళ్ళందరికీ చెప్పండి, ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ వచ్చే విధంగా చేయండి. ఇది మంచి కార్యక్రమం, ఇది మీకు అందరికీ తెలియాలన్న మంచి ఉద్దేశంతో. దుబ్బాక ఎంపీటీసీ ఉప సర్పంచ్ ప్రతాప్ని కూడా స్టేజ్ పైన రావాల్సింది కోరుతున్నాం. తర్వాత ఈ సభను ఉద్దేశించి ఫర్దర్ కార్యక్రమం గురించి మన పద్మావతి మేడం గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాం.
వాళ్ళందరూ రమ్మని చెప్పేసి తెలియపరచండి. ఇక్కడ తమరి గురించే ఇంత దూరము ప్రత్యేకంగా మనం ఆహ్వానం చెప్పినందుకు కానీ అది మన దుబ్బాక ప్రజలు ఉన్నారు సార్. వాళ్ళ కొంతమంది అందరికి ఉపయోగపడే విధంగా కొంచెం మంచి విషయాలు చెప్తారు. ఆ ఉద్దేశంతో మేము తెలియపరిచినందుకు గాను సార్ వాళ్ళు ఇంత దూరం ప్రత్యేకంగా మన గ్రామం గురించి వస్తున్నారు.
సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ఈ న్యాయ చైతన్య సదస్సుకి మీరందరూ కూడా హాజరైనందుకు చాలా సంతోషం. డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అంటే మీ అందరికీ దాదాపు ఇప్పటి వరకు తెలిసే ఉంటుంది, నిజామాబాద్ అందరూ వస్తున్నారు కాబట్టి చాలా మందికి తెలిసే ఉంటుంది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే ప్రజలందరినీ చైతన్యవంతులు చేయాలి, చట్టాలు చెప్పాలి, తెలియని వారందరికీ కూడా రాజ్యాంగం అందరూ చదవలేరు కాబట్టి అందరికీ కూడా వాళ్ళ చట్టాల గురించి, వాళ్ళకు అవసరమైన చట్టాల గురించి చెప్పాలని చెప్పేసిన గురుతర బాధ్యత మాకుంది. అందరినీ తెలియపరిచేటట్టు చేయాలి. అదేవిధంగా లోక్ అదాలత్లు కండక్ట్ చేయడం మీ అందరికీ తెలుసు. ప్రతిసారి మూడు నెలలకు ఒకసారి నేషనల్ లోక్ అదాలత్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. మండల్ లెవెల్లో జరుగుతుంది, డిస్ట్రిక్ట్ లెవెల్లో జరుగుతుంది. అయితే మీ యొక్క పెండింగ్ కేసులు ఏమన్నా ఉంటే, లేకపోతే ప్రీ లిటిగేషన్ కేసులు అయినా సరే, ఏవైనా సరే ఆ యొక్క లోక్ అదాలత్ని ఉపయోగించుకొని అందులో ఇద్దరు పార్టీలు కనుక రాజీ పడినట్టయితే కాంపౌండబుల్ నేరాలు అంటే వాటి యొక్క రాజీ కుదుర్చుకునే నేరాలు అయిన అయితే అవి లోక్ అదాలత్లో పరిష్కరించబడతాయి. సివిల్ కేసులు కానీ, తర్వాత ఎన్ఐ యాక్ట్ కేసులు అంటారు కదా, చెక్ బౌన్స్ కేసులు కానీ, తర్వాత భార్యాభర్తలు డీవీసీలు, చిన్న చిన్నవి తగాదాలు ఉంటాయి కదా, డొమెస్టిక్ వైలెన్స్ కానీ, ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసులు కానీ, ఇట్లాంటివి ఇప్పుడు ఈ మధ్య కన్జ్యూమర్ ఫోరం కేసులు కూడా అందులో చేస్తున్నారు. మన ఈ మధ్య ట్రాఫిక్ చలాన్స్ కూడా పెట్టడం జరిగింది లోక్ అదాలత్ వాటిలోనే. అవన్నీ కూడా అంటే ట్రాఫిక్ చలాన్స్ కూడా కట్టుకోమని చెప్పేసి లాస్ట్ లోక్ అదాలత్లో చెప్పారు. అందరూ కూడా మంచి కన్సెషన్ ఇచ్చింది గవర్నమెంట్. చాలా మంది ప్రజలు ఎవరికైతే ఆ ట్రాఫిక్ చలాన్స్ పడ్డాయో వాళ్ళందరూ కూడా చాలా బాగా ఆ యొక్క పన్ను, ఆ ట్యాక్స్ చెల్లించేసి, ఫైన్ చెల్లించేసి చాలా కేసుల నుంచి విముక్తి పొందారు. చాలా సంతోషంగా ఉంది. ఈ స్పందన అనేది తెప్పించడమే మా యొక్క ఉద్దేశం, ప్రధాన ఉద్దేశం. ప్రజలకి న్యాయ న్యాయం పట్ల అవగాహన కల్పించాలి. అయితే దాదాపు అన్ని గ్రామాల్లోనూ మేము తిరుగుతున్నాం. అయితే ఈ సంవత్సరం మొట్టమొదటిగా వచ్చింది మీ గ్రామానికి దుబ్బాకలోనే ఈ ఫస్ట్ ప్రోగ్రామ్. ప్రతి నెల ప్రతి నెలలో కూడా ఒక మంచి పెద్ద ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంటుంది. అందులో భాగంగా ఈ రోజు దుబ్బాక ఎంచుకున్నారు. కాబట్టి ఈ ప్రజలందరూ కూడా మనం పిలిచినటువంటి పెద్దవాళ్ళు చెప్పే విషయాలన్నీ కూడా గ్రహించుకొని మంచిగా స్పందించి దానికి మీరు ఏం చేయాలి, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా అవన్నీ ఎలా క్లారిఫై చేసుకోవాలి.
అనేది తెలుసుకుంటారని ఆశిస్తున్నాం.
అలాగే లక్ష్మణ్ గారు ఎంపీడీఓ గారికి, మాలతి మేడం ఎంఆర్ఓ గారికి, మన అలాగే మన జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంత్ గారికి మరియు మన ధర్పల్లి ఎస్ఐ వంశీకృష్ణారెడ్డి సార్ గారికి, అలాగే వివిధ శాఖల నుంచి వచ్చినటువంటి అధికారులకు, మన గ్రామ ప్రజలకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు న్యాయ చైతన్య సదస్సు మన గ్రామంలో ఏర్పాటు చేయడానికి వల్ల మన గ్రామంలో జరిగినటువంటి ఇష్యూ గురించి, ఎందుకంటే గ్రామంలో గ్రామాభివృద్ధి కమిటీ ఉండద్దు అనేది ఒకటి ఇల్లీగల్, అంటే ఒక చట్టం దృష్టిలో దాన్ని, ఎందుకంటే మనం ఏదో లోపల నడిపించుకుంటూ అన్ని సజావుగా నడిపించుకుంటాం కాబట్టి బయటకు ఇష్యూ జరిగినంత వరకు ఏవి జరగవు. బయటకు ఇష్యూ అయి ఏదైనా ఇటువంటి జరిగినప్పుడే ఇప్పుడు మన గ్రామానికి వచ్చి ఇటువంటి సదస్సు ఏర్పాటు చేయడం జరుగుతున్నది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే చట్టాన్ని ఎవరు కూడా వారి చేతిలోకి తీసుకొని ఎవరిని దూషించకుండా, ఎవరిని బహిష్కరించకుండా ఉండడానికి అనేది దీనికి ముఖ్య కారణం. ఇందుకు మన గ్రామంలో జరిగినటువంటి దానికి మేడం గారు, అంటే మా గ్రామంలో ఇప్పటి వరకు అయితే ఎటువంటి ఇష్యూ జరగలేదు. ఈ ఒకటి కొంచెం చిన్న మిస్అండర్స్టాండింగ్ వల్ల మన ఒకటి చిన్న ఇష్యూ జరగడం జరిగింది. దానివల్ల మా గ్రామాభివృద్ధి కమిటీపై ఎఫ్ఐఆర్ చేసి ఒక ఐదుగురిని జిల్లా కూడా పంపించడం జరిగింది. కూడా తర్వాత చట్టం తరవంతం చేసుకోబోతుందని చెప్పడం జరిగింది మాకు కూడా. దాని విషయమై మేము గ్రామంలో కూడా మళ్ళీ మీటింగ్ పెట్టుకొని వాళ్ళు ఎవరైతే పిటిషన్ ఇచ్చారో వారిపై వారితో కూర్చొని అందరం కలిసి ఉందామని చెప్పి మాట్లాడుకోవడం కూడా జరిగింది. నిన్న మొన్ననే మేడం ఊళ్ళో సేమ్ ఇదే పబ్లిక్ తోని అన్ని ఇంటికి ఒకటి మాట్లాడుకొని అందరం కలిసి ఉండాలా, ఎటువంటి చేస్తాం మీటింగ్ పెట్టుకోవడం కూడా జరిగింది మేడం, జనరల్ మీటింగ్. అందుకు పబ్లిక్ సేమ్ ఇదే పెద్ద సంఖ్యలో రావడం జరిగింది మేడం. అప్పుడు కూడా వారు కూడా ఒప్పుకోవడం జరిగింది. మేము కూడా అందరం అందరితో కలిసి ఉంటాం, ఇప్పటి నుంచి అయినా ఇటువంటి ముందుకు జరగకుండా మంచిగా కాపాడుకుందాం అనేది. అయితే మనం ప్రతి గ్రామంలో గ్రామాభివృద్ధి కమిటీ అనేది లేకపోతే ఒక గ్రామ సర్పంచ్గా ఊరును చూసుకోవడం అనేది సాధ్యం కాదు మేడం. ఎందుకంటే ఇంత పెద్ద మేజర్ విలేజ్ కు అన్ని రకాలుగా అన్ని దిక్కులలో చూడాలి కాబట్టి అన్నిటికీ కష్టమవుతుంది మేడం. ఎందుకంటే ఊళ్ళో నాలుగు చెరువులు ఉంటాయి, రెండు బర్ల మందలు ఉంటాయి, ఇంకేవో ఉంటాయి మేడం. అయితే మొన్న రీసెంట్గా జరుగు ఇష్యూ ఇష్యూ జరిగిన తర్వాత కూడా ఆ విడిషన్ లేకపోవడం వల్ల మా అంటే మాకు గ్రామానికి సంబంధించి బర్లకు పోతులు ఉంటాయి మేడం. ఆ పోతులు అంటే వేరే కులాల పంచాయతీలు అడిగితే ఆ విడిషాలకు ఫోన్ చేస్తారు, డైరెక్ట్ అంటారు మా దగ్గరికి ఏంటి వస్తున్నారు సర్పంచ్ దగ్గర మేము విడిషన్ క్యాన్సిల్ చేసినాం, అయిపోయింది, మరి ఇప్పుడు ఏం లేదు, రెండు రోజుల తర్వాత ఇక మన ఏమున్నది, అందరం కలిసి ఉండేటట్లు ఏం కదా మనం అని చెప్పేసి అట్లా కూడా కొన్ని ఇష్యూలు జరిగినాయి మేడం. మళ్ళీ దాన్ని కూడా మొన్న జరిగిన మీటింగ్లో కూర్చొని సాధారణంగా మాట్లాడుకోవడం జరిగింది. అయితే ఇక్కడ మా ప్రైమరీ స్కూల్ ఉంటుంది మేడం, మన జిల్లాలో ఎక్కడ లేని స్ట్రెంత్ ఉంటుంది మేడం ఇక్కడ.
ఎటువంటి కొంచెం ఎటువంటి అఘాయిత్యాలు చూపకుండా అందరూ సామరస్యంగానే ఉండండి అని చెప్పేసి మా అందరినీ కలిపి ఈ సదస్సును విజయవంతం చేయగలరని కోరుతున్నాం మేడం. అలాగే సార్, కలెక్టర్ సార్ గారికి వినయం ఒకటి సార్, ప్రైమరీ స్కూల్లో మా స్కూల్లో డిస్టిక్ లెక్క లేని స్ట్రెంత్ ఉంటుంది సార్. ప్రైమరీ స్కూల్ రెండు వందల ఎనభై నాలుగు మంది పిల్లలు ఉంటారు సార్. కాకపోతే ఇక్కడ మాకు టీచర్స్ అనేది ఇద్దరే ఉన్నారు. దానివల్ల మాకు కొంచెం బాగా ఇబ్బంది అవుతుంది సార్. ప్రైవేట్ టీచర్లను పెట్టుకొని మేము అంటే మా వీడీస్ నుంచి భరిస్తూ లేకపోతే డోనర్స్ ద్వారా భరిస్తూ అన్ని కొనివ్వడం కానీ అటువంటి చాలా జరుగుతుంది సార్. ఒకటి దృష్టి DO sir కూడా ఎన్నోసార్లు ఇవ్వడం జరిగింది సార్. ఇప్పుడు మా గ్రామానికి విచ్చేసినందుకు ఈ కార్యక్రమంలో చెప్పుకోవడం జరుగుతుంది సార్. కొంచెం ప్రైమరీ స్కూల్ మీద దృష్టి పెట్టి మాకు టీచర్స్ అరేంజ్మెంట్ చేయగలరు. అలాగే ఇంకోటి ఇప్పుడు ఇక్కడ జరగ జరిగే ఇష్యూ ఏంటంటే మన nine seventy nine survey number తాళ్ళచెరువులో ఉన్న భూమి గురించి. అది గత కొన్ని సంవత్సరాలుగా అది ప్రభుత్వ భూమి. అయితే అందులో పట్టాలు.
చేపట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే మీరందరూ కూడా మంచి సత్సంబంధాలతోటి సత్సంబంధాలతోటి అన్ని కులాల వాళ్ళు కలిసిమెలిసి ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడికి ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం అయింది. మన స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలైనా కానీ కొన్ని సమాజంలో జరిగే సంఘటనల వల్ల ఈరోజు సోషల్ మీడియా కానీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు కూడా ప్రతి ఒక్క విషయాన్ని ప్రజలకు తెలియజేస్తున్నారు. అయితే ప్రజలు మాత్రం, మన ఇక్కడ ఉన్న ప్రజలు మాత్రం ఆ ఊర్లో ఉన్న కట్టుబాట్లకు, ఆ ఊర్లో ఉన్న నడవళ్లకు, తర్వాత తరతరాల నుంచి వాళ్ళ కుటుంబీకులు ఉండే ఆ బంధాలతోటి బయటికి రావడం లేదు. వాళ్ళు కొన్ని సమస్యలు చెప్పుకోవడం లేదు. మీరందరూ కూడా కలిసిమెలిసి ఉంటే మీకన్నా ఎక్కువ సంతోషించేది మేమే. ఎందుకంటే మాకు కూడా ఎలాంటి సమస్యలు, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ ఉండవు కాబట్టి. సో ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీరందరూ కూడా అన్ని కులాల వాళ్ళు కూడా కలిసిమెలిసి ఉండి ఐకమత్యంగా ఉండి ఎలాంటి సంఘటనలు జరగకుండా విలేజ్ని పిల్లలను ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా చెడు అలవాట్లకు బానిసలు కాకుండా భావి పౌరులుగా తీర్చిదిద్దితే.
వాళ్ళందరూ రమ్మని చెప్పేసి తెలియపరచండి. ఇక్కడ తమరి గురించే ఇంత దూరము ప్రత్యేకంగా మనం ఆహ్వానం చెప్పినందుకు కానీ అది మన దుబ్బాక ప్రజలు ఉన్నారు సార్. వాళ్ళ కొంతమంది అందరికీ ఉపయోగపడే విధంగా కొంచెం మంచి విషయాలు చెప్తారు. ఆ ఉద్దేశంతో మేము తెలియపరిచినందుకు గాను సార్ వాళ్ళు ఇంత దూరం ప్రత్యేకంగా మన గ్రామం గురించి వస్తున్నారు
వాటికి అనుగుణంగా ప్రతి నెల కూడా ఈ ప్రోగ్రామ్స్ అనేది కండక్ట్ చేస్తూ ఉంటారు. అందులో భాగంగా ఇప్పుడు ఈ విడిసిస్ కి సంబంధించి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేశారు. సో దీనికి ముఖ్యంగా బ్యాక్గ్రౌండ్ ఏమంటే మనకి ఆ, నిజామాబాద్ జిల్లా నుంచి హైకోర్ట్స్ లో కావచ్చు, జిల్లా న్యాయస్థానాల్లో కావచ్చు, కేసెస్ అనేది ఫైల్ అవుతూ ఉన్నాయి డిఫరెంట్ ఇష్యూస్ మీద. సో సోషల్ బాయ్కట్ కావచ్చు, ఇంపోజింగ్ ఫైన్ కావచ్చు. సో దీని గురించి కేసెస్ ఫైల్ అవుతున్నాయి కాబట్టి ఈవెన్ మనకి హయ్యర్ కోర్ట్స్ నుంచి కూడా సో ఇష్యూస్ ఏమున్నాయి, ఫీల్డ్ లెవెల్లో ఎందుకు ఇలాంటి కేసెస్ ఫైల్ అవుతున్నాయి, సో దీని గురించి ఇష్యూస్ ఏమున్నాయి అన్నప్పుడు మనకి సీనియర్ సివిల్ జడ్జ్ గారు కూడా కొన్ని విలేజెస్ అనేది విజిట్ చేయడం జరిగింది. సో మనకి లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ లో కూడా కొన్ని కేసెస్ అనేది డిఫరెంట్ కోర్ట్స్ లో కూడా ఫైల్ అవుతూ ఉన్నాయి. సో ముఖ్యంగా టూ త్రీ ఇష్యూస్, ఒకటి ఆల్రెడీ డైవర్స్ కేస్ కి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో అదే విధంగా సిపి గారు కూడా డీటెయిల్ గా ఫైన్ ఇంపోజింగ్ గురించి కూడా చెప్పడం జరిగింది. అదే విధంగా సోషల్ బాయ్కట్. సో మనకి డెవలప్మెంటల్ వర్క్స్, ఏం డెవలప్మెంటల్ వర్క్స్ మీరు విలేజెస్ అనుకొని మీరు అందరు కూడా కూర్చొని డిసైడ్ చేసి విలేజ్ డెవలప్మెంటల్ వర్క్స్ చేసుకున్నప్పుడు ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో అది మనకు కూడా అంటే గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి కూడా పూర్తి సహకారం ఉంటుంది. బట్ ఎప్పుడైతే కొన్ని ఫ్యామిలీస్ ని సోషల్ బాయ్కట్ చేయడం కానీ, అన్నెసరీగా వాళ్ళ మీద ఫైన్స్ ఇంపోజ్ చేసినప్పుడే వాళ్ళు కోర్ట్స్ కి అప్రోచ్ అవ్వడం కానీ, డిఫరెంట్ అథారిటీస్ కి అప్రోచ్ అయినప్పుడు.
కోరుతున్నాం. అమ్మ ఒకసారి చెప్పండి, ఎవరన్నా ఉంటే మన వాళ్ళందరికీ చెప్పండి, ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ వచ్చే విధంగా చేయండి. ఇది మంచి కార్యక్రమం, ఇది మీకు అందరికీ తెలియాలన్న మంచి ఉద్దేశంతో. కాబట్టి దయచేసి అందరికి రమ్మని చెప్పండి. మీ విలేజ్ లో ఉన్నటువంటి యూత్ పిల్లలు, అబ్బాయి చదువుకునే వాళ్ళు అందరూ వస్తే ఇంకా బాగుంటదండి. మీకు what is what, ఏం చేస్తే బాగుంటది, ఏం జరగబోతుంది, జరగబోయే సిచ్యువేషన్ గురించి తెలియపరుస్తారు కాబట్టి.
సో ఇప్పుడు ఒక పెద్ద ఆయన చెప్పారు, సో స్కూల్లో మేము టీచర్స్ ని పెట్టుకున్నాము అని. అంటే అది చాలా మంచి పని. అంటే మనకి ఎక్కడైతే షార్టేజ్ ఉందో, సో కొన్ని కారణాల వల్ల మనకి వేకెన్సీస్ ఉండొచ్చు. సో అక్కడ మనకి మీరు ఎంగేజ్ చేసుకుంటే మన విలేజ్ లో ఉన్న పిల్లలే మంచి చదువు ఇచ్చే వాళ్ళం అవుతాము. అలాంటి వాటిని మేము కూడా ఎంకరేజ్ చేస్తాం. బట్ ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే ఈ సోషల్ బాయ్కట్, అంటే కొన్ని ఫ్యామిలీస్ కానీ ఒక కమ్యూనిటీని కానీ మీరు బాయ్కట్ చేయడం వల్ల, సో దాని వల్ల అన్నెసరీగా ఈ లీగల్ ఇష్యూస్ అనేది అరైజ్ అవుతాయి. సో డెవలప్మెంటల్ ఓరియంటెడ్ ఏం చేసుకున్నా కూడా ఇబ్బంది ఉండదు. కానీ ఏవైతే క్వాజీ జ్యుడిషియల్ ఫంక్షన్స్ ఉంటాయో, అంటే ఈ మనకి సోషల్ బాయ్కట్ ఇలాంటివి అనేది ఎక్కడైతే లీగల్లీ లింక్డ్ ఇష్యూస్ ఉంటాయో దా ఆ స్పియర్ లోకి మీరు ఎంటర్ అయినప్పుడు మాత్రమే మాకు అంటే పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, జ్యుడిషియరీ కావచ్చు, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కూడా ఇష్యూస్ వస్తాయి. అదర్వైజ్ మనకి వీడీసీస్ మేము నేను ఛార్జ్ తీసుకున్న తర్వాత కావచ్చు, సిపి గారు ఛార్జ్ తీసుకున్న తర్వాత కావచ్చు, వీడీస్ వీడీసీస్ కూడా చాలా విలేజెస్ లో మంచి డెవలప్మెంట్ వర్క్స్ కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి. సో నిజామాబాద్ జిల్లాలో కూడా ఆ వీడీసీస్ అనేది స్ట్రాంగ్ గా ఉంది, గ్రామాలు కూడా చాలా వరకు డెవలప్మెంట్ జరిగాయి. బట్ ఈ మధ్య కాలంలో ఏమంటే ఈ సోషల్ బాయ్కట్ ట్రెండ్ అనేది కాస్త ఎక్కువగా పెరుగుతూ ఉంది. అంటే ఏదైనా వన్ ఆర్ టూ ఫ్యామిలీస్ కానీ అదర్వైజ్ ఏదైనా కమ్యూనిటీ కానీ ఏమైనా ఇష్యూ వస్తే ఆ సోషల్ బాయ్కట్ చేసి వాళ్ళ ఇంటికి ఎవరు వెళ్ళకపోవడం, ఈవెన్ విలేజ్ లో ఈవెన్ గ్రాసరీస్ కూడా వాళ్ళకి అమ్మకపోవడం. ఇప్పుడు మా దగ్గర కూడా వన్ ఆర్ టూ ఇష్యూస్ వచ్చాయి. సో అంటే విలేజ్ లో వాళ్ళకి గ్రాసరీస్ కొనుక్కునే స్వేచ్ఛ ఉండదు. సో ఆ విలేజ్ లో వేరే కార్యక్రమాలు ఏమైనా ఫంక్షన్స్ జరిగినా కూడా అటెండ్ అవ్వకపోవడం. సో అలాంటి ఇష్యూస్ ఏమైనా ఉన్నప్పుడు మీరు పోలీసులు కానీ otherwise revenue department even judiciary కూడా అప్రోచ్ అవ్వచ్చు. సో దాన్ని ఏదైతే మనకి కాన్స్టిట్యూషనల్లీ అది మనకి జ్యుడిషియరీ ఫంక్షన్స్ ఉన్నాయో, ముఖ్యంగా సోషల్ బాయ్కట్ కానీ ఫైన్ ఇంపోజింగ్, సో దాని వల్ల అనేది ముఖ్యంగా మనకి ఇబ్బంది వస్తుంది. సో అలాంటి ఇష్యూస్ ని ఏమైనా ఉంటే వాటిని విలేజెస్ లో మీరు అంటే డెసిషన్ తీసుకోవడం వల్ల ఎఫెక్ట్ అయిన ఫ్యామిలీస్, కమ్యూనిటీస్ అనేది హైయర్ అథారిటీస్ కి అప్రోచ్ అవుతున్నారు. అదేవిధంగా అవి లీగల్.
మేము చెప్పగలుగుతున్నాం. ఎందుకంటే ఒక సంవత్సరం క్రితము మేము కలెక్టర్ దగ్గరికి పోయినాము భూ తగాదాల గురించి. భూ కబ్జా చేసుకున్నారు. ఏ అందరు సక్రమంగా వినండి. కలెక్టర్ సాబ్ ఏమన్నాడంటే, మీకు పది రోజుల తర్వాత అన్ని పరిష్కారం చేస్తున్నాడు. అతను పరిష్కారం చెయ్యక ఇంత పెద్ద ఇష్యూ అయింది. అయిన అధికారులు న్యాయ వ్యవస్థ సక్రమంగా ఉంటే ఇలాంటి మాకు కావు. గ్రామం లోపల బీడీసీ అవసరం లేదు అంటున్నారు. మా గ్రామం లోపల చదువుకోవడానికి పిల్లలకు టీచర్లు లేరు. మేము సంవత్సరానికి ఐదు లక్షల ఆరు లక్షల కట్టుకుంటున్నాము. అది ఎవరి ఇవ్వాలా? ప్రతి ఒక్క ఇంటి నుంచి మాకు పైసలు పోతున్నాయి. గవర్నమెంట్ ఏం చేస్తుంది? పది సంవత్సరాల నుంచి ఉన్న ఎమ్మెల్యే ఏం చేసిండు, ముఖ్యమంత్రి ఏం చేసిండు చెప్పండి. అవు, అది అధికార అడిగే అధికారం ఎవరికి లేదా? మళ్ళీ ఇంకొక విషయం, ఈ మమ్మల్ని ఈ కమిటీ వాళ్ళని పట్టుకుని ఐదుగురు మెంబర్స్ ఉన్నారు, ఎవరైతే ఉన్నారో కరెక్టే, వాళ్ళ పరిష్కారం రెండు గంటల లోపలనే అవుతుంది. మన వ్యవస్థ సక్రమంగా ఉంటే ఈ వ్యవస్థ వచ్చి విలేజ్కి వచ్చి ఏమైంది సమస్య తెలుసుకుంటే రెండు గంటల పరిష్కారం అయ్యేది. వీళ్ళని బెదిరించి వాళ్ళని బెదిరించి కోర్టుకు పంపించి ఇదంతా బాధ పెట్టింది ఎందుకు? మీ వ్యవస్థ బాగుండాలి, మీరు బాగుంటే మేము బాగుంటాం. ముందు హై లెవెల్ వ్యవస్థ బాగుండాలి. ఎస్ఐకి కానిస్టేబుల్ భయపడద్దు, ఎస్ఐకి ఎస్పీ భయపడద్దు. ఈ వ్యవస్థ అనేది బాగుండాలి. పైగా ఎస్ఐకి ఒక ఎమ్మెల్యే ఫోన్ చేసిందంటే ఆ ఎస్ఐ భయపడకూడదు. న్యాయం ఏముందో అతని తెలుసుకోవాలి, మాట్లాడాలి. మీరందరూ బాగుంటే మేము బాగున్నట్టే. నేను ఇంత చెప్పదలుచుకున్నది ఇంతే.